నిర్మల్ జిల్లా mundhole మండలం భోగిరం గ్రామంలో బుద్ధ జయంతి రోజు అక్కడ మాలలందరూ కలిసి బుద్ధ జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమానికి ప్రభుత్వ భూమిలోనే అక్కడ బీసీలు కానీ అక్కడ మున్నూరు కాపు కులానికి చెందిన కొంతమంది ఈ బుద్ధ జయంతి కార్యక్రమం మాలలు అలాగే దళితులు అక్కడ కార్యక్రమం చేస్తుండగానే బుద్ధ జయంతి చేయొద్దని దళితులపై దాడి చేసి తీవ్రంగా మహిళలని చూడకుండా కర్రలతోటి జెండలతోటి వచ్చి అక్కడ దళితులపై దాడి చేయడం జరిగింది. ఈ దాడిని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా, all Mala student association ou అధ్యక్షునిగా ఈ యొక్క దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఈ దాడిలో ప్రధాన భూమిక పోషిస్తారు. ఎక్కడంటే telangana రాష్ట్రంలో ఏం జరుగుతుందో అసలు అర్థం కావడం లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు మీరు ఈ విషయంలో ఎమ్మటే చొరవ తీసుకోవాలి. ఎందుకంటే ఈ bjp ఎమ్మెల్యేలు ఉన్న దగ్గరనే ఈ దళితులపై దాడులు తీవ్రంగా జరుగుతున్నాయి. ఈ నిర్మల్ జిల్లాలో భైంసాలో అసలు ఏం జరుగుతుంది? రాష్ట్రం అంతా నిశ్శశ్యామలంగా ఉండి ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటుంటే ఈ నిర్మల్ జిల్లాలోనే కుల మతాల కొట్లాట పెట్టి జరగడం జరుగుతుంది. అసలు నిర్మల్ జిల్లా ఆ బోధ్ నియోజకవర్గాల రామారావు గారు మీరు ఏం చేస్తున్నారు? అక్కడ మాలలపై దళితులపై మీరు ఉసిగొల్పుతుర్రా? అక్కడ హిందుత్వాన్ని పోషిస్తురా? మీరు ఒకసారి అక్కడ ఉన్న మహేశ్వరం ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి, మీరు bjp శాసనపక్ష నేత కదా, అసలు మీరు ఏం చేస్తున్నారు? bjpని telangana లో ఈ యొక్క మతాల పేరిట మా యొక్క బహుజనుల మధ్య గొడవలు పెట్టి, మాల మాదిగలు బీసీల మధ్య గొడవలు పెట్టి మీ యొక్క అధికారాన్ని చేరువ కావాలని చూస్తున్నారు. ఖబర్దార్ bjp నాయకులారా, మీరు మా జోలికి వస్తే telangana లో మీకు రాజకీయంగా బొంద పెడతాం. ఎందుకంటే బుద్ధుడు అందరికీ విశ్వమానవాళికి శాంతి కోరుకునే ఆ బుద్ధ జయంతి రోజు వ్యక్తుల మీద దాడి చేయడం అంటే సిగ్గుసేటు. అక్కడ వినోద్ కాంబ్లే అనే వ్యక్తి అక్కడ ఆర్గనైజర్ గా తీసుకొని బుద్ధ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరుగుతుంటే కావాలని ప్రభుత్వ భూమి అక్కడ వర్గాలు కబ్జాలకు గురి చేసి అక్కడ దళితులుగా మాలలుగా అక్కడ బుద్ధ జయంతి కార్యక్రమం చేస్తుంటే మీరు అణగారిన వర్గాలపై అక్కడ మున్నూరు కాపలో ఉన్న సర్పంచ్ అక్కడ మురళి గాని అక్కడ ఉన్న వర్గాలు అంతా ఒక 500 మంది ముకుమ్మడిగా ఒక 70 మంది వాడ కార్యక్రమం చేస్తున్న బుద్ధ జయంతి కార్యక్రమం చేస్తున్న వారిపై మీరు దాడి చేయడము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో మేము ఆ గ్రామాన్ని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా మేము ఒకసారి పర్యటన చేసి నిజ నిర్ధారణగానే మేము పాల్గొంటాం. ఎందుకంటే ఈ bjp ఎమ్మెల్యేల దగ్గరనే ఈ యొక్క దళితులపై దాడులు జరుగుతున్నాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుందా? శాంతి భద్రతలు లోపించినాయి. ఈ పోలీసు వారు కానీ వాళ్ళ పక్షాన్నే ఉండి కొమ్ము కాస్తుర్రు. ఎందుకంటే అక్కడ ఆ దళితుల మహిళల చేతుల పుస్తెలతాలు కానీ పోయి ఆ బంగారంగానే పోయింది. మహిళల్ని చేతుల మీద తొక్కుతుర్రు జెండాలు పట్టుకొని. ఈ జై శ్రీరామ్ నినాదాలు, మేము హిందువులం కాదా? మేము బొట్టు పెట్టట్లేమో చూడండి, మేము అందరమో కూడా హిందువులమే. వీళ్ళు bjp హిందూ ట్యాగ్ లైన్ వేసుకొని ఈ telangana రాష్ట్రంలో అల్లర్ని సృష్టించాలని చూస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో శాంతి భద్రతలు లోపించకుండా అక్కడ mundhole నియోజకవర్గం భోగిరం గ్రామంలో జరిగిన దాడిపై మీరు ఎమ్మటే ఒక ఐపీఎస్ ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసి అక్కడ జరిగిన ఇప్పుడు ఆంజనేయ స్వామి విగ్రహం అక్కడ బుద్ధ విగ్రహంపై బుద్ధ విగ్రహం పోలీసులు అటవుట్టిన రెవెన్యూ అధికారులు జిల్లా కలెక్టర్ వచ్చి బుద్ధ విగ్రహం తొలగించారు. మరి ఆంజనేయ స్వామి విగ్రహం తొలగించలేదు.
అక్కడ ఎలాంటి శాంతి భద్రతలు లోపించకుండా అందరూ కలిసిమెలిసి ఉండేటట్లుగా బుద్ధ విగ్రహంగా వెంటనే అక్కడ ప్రతిష్ఠించాలా, ఎవరి మతాల్ని మనం గౌరవించుకోవాలా. కాబట్టి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీనిపై అక్కడ జరుగుతున్న నియోజకవర్గ <clears throat> MLA గారు వెంటనే స్పందించాలా. మీరు కావాలని చూస్తూ ఊరుకోవట్లేరు. ఇక్కడ అరెస్ట్ చేసిన వాళ్ళని కానీ వెంటనే విడుదల చేయాలా. వినోద్ కాంబ్లే గారిని గిట్ట అరెస్ట్ చేసి జైల్లో వేసిర్రు. ఒక ఆరుగురికి అక్కడ ఆ బోధు నియోజకవర్గంలో ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతుర్రు. కాబట్టి దళితులపై దాడులు జరుగుతున్నాయి. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మీరు ఒక దళిత సమాజ వర్గానికి చెందినవారే కాబట్టి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఈ రాష్ట్రంలో శాంతి భద్రత లోపించకుండా పోలీస్ మిత్రులు అన్నలు మీరందరూ దయచేసి అక్కడ ఏం జరుగుతుందో చూడండి. మహిళలను చూడకుండా కన్నా దాడులు చేసిర్రు, వాళ్ళని అరెస్టు చేయకుండా ఒక బుద్ధుడు విశ్వమానవానికి శాంతి కోరుకునే వ్యక్తిని మీరు ఆడ ఒక బుద్ధ జయంతి రోజు యావత్ దేశవ్యాప్తంగా కానీ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ వివిధ ఎమ్మెల్యేలు కానీ దళిత ఎమ్మెల్యేలు కానీ వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆ నియోజకవర్గంలో బుద్ధ జయంతి చేసుకునే స్వేచ్ఛ లేదా? అంటే bjp ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర బుద్ధ జయంతులు చేయకూడదా? రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటిని అన్ని దారి మళ్లించి కులమతాల మీద చిచ్చు పెట్టాలని చూస్తున్నారు. కాబట్టి అక్కడ ఉన్న bjp ఎమ్మెల్యే గారు మీరు వెంటనే స్పందించి అసలు ఏం జరిగింది, అసలు ఏం జరుగుతుంది అంటే ఇక్కడ దళితుల మీదనే కేసులు బుక్ చేస్తారా? ఆ జిల్లా కలెక్టర్ ఏం చేస్తున్నారు? అక్కడ అసైన్ ల్యాండ్లు ప్రభుత్వ భూములు కబ్జాలు చేసి చేస్తున్నారు. వీళ్ళు ఒక ఎకరంలోని బుద్ధ విగ్రహం పెట్టుకుర్రు, ఆ వాళ్ళు అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టుకుర్రు. ఎవరి మతాలకు వాళ్ళు స్వేచ్ఛను గౌరవాలు ఇవ్వాలా? అక్కడ ఉన్న బీసీ సమాజ వర్గాన్ని మున్నూరు కాపులు మేము కోరేది ఏంటంటే మనందరం కలిసిమెలిసి ఉంటేనే ఈ యొక్క ఆధిపత్య కులాల్ని కానీ అగ్రవర్ణాలను కానీ పాలకులు కానీ ప్రశ్నించవచ్చు. మీరే ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఒక దళితుల మీద ఉసిగొలిపితే రేపు మనకే నష్టం జరుగుతుంది. కాబట్టి అక్కడ ఉన్న స్థానిక సర్పంచ్ బ్రదరు మీరు ఎలాంటి భేషజాలకు పోకుండా అక్కడ బుద్ధ విగ్రహం వెంటనే స్థాపించాలా, అది తొలగించిన జిల్లా కలెక్టర్ గారు మీరు ఎందుకు వాళ్ళకు మద్దతు తెలుపుతారో ఒకసారి ఆలోచన చేయండి. mundhole నియోజకవర్గం కానీ నిర్మల్లోని ఏం జరుగుతుందో అసలు ఏం అర్థం కావడం లేదు. దళితులపై దాడులు జరుగుతుంటే cm revanth resddy గారు, హోంమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు స్పందించరా? దళితుల ఒక మాల సామాజిక వర్గాల్ని ఇంత చిత్రహింసలు పెట్టి దాడులు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మాల ఎమ్మెల్యేలు ఎక్కడ పోయిరండి? సింహగర్జనల పేరుతోటి మీటింగులు పెడతారు. ఒక దళిత దాడుల మీద జరుగుతుంటే ఒక్కరన్నా వచ్చి మాలలో స్పందించిరా? ఒక గ్రామాన్ని స్పందించిరా? మాల ఎమ్మెల్యేలకు అసలు ఏం సంబంధం లేదా? మాల జాతుల మీద దాడులు జరుగుతుంటే మీరు పోయి అధికారంలో కూర్చుంటారు. మా జాతుల మీద దాడులు జరుగుతున్నాయి, బుద్ధుని జయంతి చేసుకునే స్వేచ్ఛగానే లేదా మాకు ఈ రాష్ట్రంలో? అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు మీరు ఏంటంటే రామ్లాల్ గారు మీరు ఎమ్మటే స్పందించి దీని మీద నిజ నిర్ధారణ ఏందో మేము ఇక్కడ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయట్లేము. రామారావు గారు అక్కడ జరిగిన లోటుపాట్లు ఏంది, దాడులు ఎందుకు జరిగినాయి, అవతల ఏంది ప్రోద్బలిస్తున్నారు? మేము ఏ మతానికి వ్యతిరేకం కాదు. బుద్ధుని జయంతి విగ్రహం తొలగించరు, మీరు యథాస్థితిలో పెట్టాలా? మేము ఆంజనేయ స్వామి విగ్రహం తొలగించమని చెప్పట్లే. మీకెంత స్వేచ్ఛ ఉందో మాకంత స్వేచ్ఛ ఉంది. ఈ ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగబద్ధంగా ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకునే హక్కు ఉంటుంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మేము వేడుకునేది ఒకటే ఏంటంటే ఈ యొక్క శాంతి భద్రతలు లోపించకుండా అక్కడ mundhole నియోజకవర్గం భోగిరం గ్రామంలో జరిగిన సంఘటనపై ఒక సిట్టింగ్ జడ్జి కానీ ఐపీఎస్ తోటి విచారణ కమిటీ వేసి అక్కడ ప్రధాన కారణిత నిందితులను శిక్షించాలా, అరెస్ట్ అయిన వారిని వెంటనే విడుదల చేసి అక్కడ దాడిలో గాయపడ్డ వారికి మెరుగైన వైద్యం అందించవలసిందిగా జిల్లా కలెక్టర్ గారిని అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారిని మేము వేడుకుంటున్నాం. జై భీమ్, జై భారత రాజ్యాంగం.